ఆదేశాల మేరకు వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి రాపూరు మండలంలోని రాపూరు మండల అధ్యక్షుడైనటువంటి చింతకుంట అంకయ్య మాదిగ గారి ఆధ్వర్యంలో రాపూరు మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో మాదిగ పల్లెల్లో ఈరోజు ప్రచారం చేసి లాస్ట్ రోజు ఈరోజు మన రాపూర్ అయినటువంటి హెడ్ క్వార్టర్లో ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మందకృష్ణ మాదిగ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు ఎస్సీలకి వర్గీకరణ జరగాలనేటువంటి ఒక అంశాన్ని, 15% రిజర్వేషన్ని జనాభా నిష్పత్తి ప్రకారం జరగాలనేటువంటి ఒక అంశాన్ని ఈరోజు నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు. అందుకోసం ఎన్డీఏ కూటమిల గెలుపుల్ని మాదిగలు గెలుపుగా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ గారు మనకు పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అత్యధికమైనటువంటి ఓట్లు మన మాదిగలు కాబట్టి మాదిగలు మొత్తం 99% ఈరోజు తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి కురుగుండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి వరప్రసాదరావు గారికి సైకిల్ గుర్తు మీద, కమలం గుర్తు మీద ఓటేసి వాళ్ళని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మన అందరం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఆయన పథకాలని చెప్పేసి ఈరోజు నవరత్నాలు అని చెప్పడం అని చెప్పి నవరత్నాలు అనేటువంటి ఒక భ్రమలో మనల్ని ఈరోజు పెట్టడం జరుగుతూ ఉంది. నవరత్నాలు అనేటువంటి ఒక కాన్సెప్ట్ని ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ ఉన్నటువంటి వేల కోట్ల రూపాయలని జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ మళ్ళిచ్చి కనీసం మాది కార్పొరేషన్ అని, రెల్లి కార్పొరేషన్ అని, మాల కార్పొరేషన్ అని ఎస్సీలో ఉన్నటువంటి అన్ని కార్పొరేషన్కి ఈరోజు కనీసం ఒక్క రూపాయి లేనటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అనంతబాబు అనేటువంటి ఒక ఎమ్మెల్సీ వాళ్ళ డ్రైవర్ని, ఒక దళిత వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని చంపి డోర్ డెలివరీ చేస్తే ఈ రోజుకి కూడా అంశాన్ని కూడా ఒక్క రోజు కూడా మాట్లాడని చెప్పేసి సందర్భంగా మేము అందరం తెలియజేస్తా ఉన్నాం. దళితుల మీద పరాకాష్ట, అదేవిధంగా ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో, అదేవిధంగా పొదలకూరులో జరిగినటువంటి ఉదయగిరి నారాయణని చంపి మళ్ళీ ఆత్మహత్యగా చిత్రీకరిస్తే దాని మీద కూడా ఒక్క రోజు కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కావల్లో చేపలకు సంబంధించినటువంటి ఒక వ్యవస్థ మీద వైసీపీ నాయకుడు కాడ పనిచేస్తున్నాడు, మేము తీసుకుంటామని చెప్తే అతను ఆత్మహత్యకు గురి చేసి కుటుంబం మొత్తం చనిపోయేటువంటి పరిస్థితిని తీసుకొస్తే దాని మీద కూడా ఈరోజు మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం. దళితులుగా అమ్మఒడైన పథకాల్ని, అదేవిధంగా మన డబ్బులు తీసుకొని పోయి 18,000 అని చెప్పి అన్ని కులాలకి వేస్తా ఉన్నాడు. ఈరోజు కార్పొరేషన్లో ఒక్క రూపాయి లేకుండా ఉన్నటువంటి నిధుల్ని పక్కదావ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇవన్నిటి మనం గ్రహించాలా. అదేవిధంగా ఈరోజు మందకృష్ణ మాదిగ గారు మాదిగలకే కాకుండా వికలాంగులకు విహెచ్పిఎస్ అని వికలాంగుల హక్కుల పోరాట సమితి పెట్టి ఈ ప్రపంచంలో ఎవరు కూడా వికలాంగులు పట్టించుకోకపోతే మందకృష్ణ మాదిగ గారు రాజశేఖర రెడ్డి గారితో ఫైట్ చేసి వాళ్ళకి పెన్షన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశాడు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకం తీసుకొని వచ్చి ఆరోగ్యశ్రీ గుండె జబ్బులు నసీమా అనేటువంటి ఒక ముస్లిం అమ్మాయిని తీసుకొని వచ్చి రోడ్డు మీద తీసుకొచ్చేస్తే ఆ అమ్మాయితో వేలాది మంది గుండె జబ్బులు ఉంటే ఈరోజు ఆరోగ్యశ్రీకి శ్రీకారం చుట్టింది. అదేవిధంగా ఆకలి కేకలు అనేటువంటి బియ్యానికి సంబంధించినటువంటి 3 కిలోలు ఉంటే ఈరోజు 5 కిలోలు పెంచడానికి మందకృష్ణ మాదిగ గారు అదేవిధంగా MRPS ఉద్యమం ఫైట్ చేసింది. మందకృష్ణ మాదిగ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మాదిగలే కాకుండా ఈ సమాజంలో ఉన్నటువంటి వికలాంగులు, అదేవిధంగా వృద్ధులు, ఇదేవిధంగా ఆకలి కేకలు బియ్యాన్ని రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు పిలుపుని అందుకొని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారి గెలుపుని మాదిగలి గెలుపుగా, అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు వరప్రసాదరావుని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మేము 13 రోజుల నుంచి అదేవిధంగా పల్లిపాటి రవి మాదిగ, అదేవిధంగా కంటిపల్లి మణి మాదిగ, తోకల మణి, రాజకుమారు, చింతకుంట అంకయ్య మాదిగ, అదేవిధంగా సైదాపురం మొత్తం 6 మండలాల్లో తిరిగి అత్యధిక మెజారిటీ ఉన్నటువంటి మాదిగల ఓట్లు ఈరోజు 35,000 నుంచి 40,000 మెజారిటీతో గెలిపించుకున్నటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. ప్రతి ఒక్కరూ అన్ని పార్టీలో ఉన్నటువంటి అందరూ ఆలోచించి ఈరోజు సైకిల్ గుర్తు మీద, కమలం గుర్తు మీద ఓటేయాల్సినటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం.